V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
తాతారా, కొబ్బరి పచ్చడి పట్రా.
ఏంట్రా? ఎరా, అట్లో పచ్చడి నంచుకు తింటున్నావా, పచ్చడిలో అట్లు నంచుకు తింటున్నావా?
ఎందులో ఏది నంచుకుంటే ఏంట్రా, డబ్బులు ఇస్తున్నాం కదరా.
ఆ ఇచ్చావులే, అప్పుడు ఎప్పుడో నీ కూతురు సమత అయినప్పుడు ఇచ్చావు. అది పెళ్ళే కాపురానికి కూడా వెళ్ళిపోయింది, ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు.
ఇస్తాంలేవో, ఊరు వదిలి వెళ్ళిపోతామేంటి?
నువ్వు ఊరు వదిలి పోవురా, నీలాంటి వాళ్ళు పది మంది తగిలితే నేను పోవాలి ఊరు వదిలి.
తాతారా, అల్లం జీలకర్ర ఎక్కువేసి మంచి పెసరట్టు వేసుకో.
హాయ్, ఏమే ఓ పెసరట్ వేసుకో.
ఏం బాబురా, పండగ సీజన్ కదా, వ్యాపారం ఎలా ఉంది ఏంటి?
ఏం చెప్పమంటావురా, ఒకప్పుడు పండగ సీజన్ అంటే బిజినెస్ టెర్రికాటన్ క్లాత్ లాగా స్ట్రాంగ్గా ఉండేది.
అవును.
ఈ రెడీమేడ్ షాపులు వచ్చిన తర్వాత ఏది కొట్టు చీకటి జాకెట్ ముక్కలాగా మరీ ఈకైపోయింది.
సర్లేరా, బిజినెస్ అన్నాక ఎత్తు పొలాలు తప్పవు కదా.
కరెక్టేరా, కానీ నా బిజినెస్ పొలంలో తప్ప ఎత్తులోకి వెళ్తలేదే.
వెళ్తదిలేరా, ఎదవలు కూడా ఏదో టైం వస్తుందని బెమ్మంగారు ఎప్పుడో చెప్పారు కదా. ఏమే, ఇడ్లీ రేకులు నాలుగే ఉన్నాయి, ఐదోదేది?
ఏటయ్యా?
శత్రువుని చెండాడే ధీరుడు, శతధ్రువంశ యోధుడు, కాల భైరవ. కాల భైరవ.
రేయ్, నేను దీన్ని అడ్డం పెట్టుకున్నాక మీరు బాణం వేయాలి, సరేనా?
యా, మేము వేసినప్పుడు నువ్వు అడ్డు పెట్టుకోవచ్చుగా.
రేయ్, ఈ కాలభైరవికి అడ్డు చెప్తే గోదావరిలో గెంటుతా. చెప్పింది చేయండి, వెయ్యండి. ఏంట్రా వేయట్లేదు, ఏమైంది? నానా నువ్వా?
ఏ రామ్ చరణ్ తేజ్ అనుకున్నావా? స్కూలుకు రెడీ అవటం మానేసి ఇక్కడ మగధీర ఆటలాడుతున్నావా? ఇవ్వ.
అది కాదు నానా.
నోర్మాయ్! ఇంకెప్పుడైనా ఇడ్లీ రేకు తీసుకొచ్చే మగధీర యుగధీర ఆటలాడావనుకో, చెడ్డీ ఇప్పేసి ఏడేడు పెనం మీద కూర్చోబెట్టేస్తారు అంతే. రెడీ అవ్వు.
సరే నానా, నేను చూసుకుంటా.
ఏదో
ఆడుతున్న నా ఆటని ఆపేశానని విర్రవీగుతున్నారా మా నాన్న. కానీ ఆయనకి తెలీదు నేను మాట వినని మొండివాడినని. ఆగిపోయిన నా ఆటని మళ్ళీ ఆడుకోవడానికి స్కూల్ తలుపులు తెరుచుకొని మళ్ళీ వస్తాను రా భైరవా.
ఎరా రెడీ అవుతున్నావా?
వెళ్తున్నా నాన్న. కనిపెట్టేశాడు.
భద్రం గారు ఎక్కడున్నారండి బాబు?
ఎక్కడున్నానా?
డ్రమ్ము లోపల ఉన్నారేటండి బాబు?
ఏం లేదురా, డ్రమ్ముకి చిల్లు పడింది. మరి తారు పెట్టాలంటే ఎక్కడ చిల్లు పడిందో చూడాలి కదా, అందుకే చూస్తున్నాను.
ఆహా, సామాన్ అంతా తెచ్చేసానండి.
తెచ్చేసావా? ఎందుకు తెచ్చేసావు? మీ ఇంట్లోనే ఉంచేసుకోలేకపోయావు.
అదేంటండి?
లేకపోతే ఏట్రా తీసుకెళ్ళిన సామాన్లు తీసుకురా వేటే. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
ఉన్నాయండి. ఒక చెంచా పోయిందండి.
ఏంటి ఒక్క చెంచా పోయిందా? అలాగా, అయితే ఒక పది రూపాయలు ఇచ్చే.
ఒక్క చెంచా కదండి.
ఒక్కటేనా?
ఏరా నొప్పెట్టిందా?
ఆ, నొప్పెట్టిందండి.
నేను పీకింది ఒక్కంటరికే కదరా.
ఒక్కటిగానే నొప్పడుతుంది కదండి.
మరి ఒక చెంచా అయినా చెంచాయే కదరా. నేను ప్రతిదీ భద్రంగా చూసుకుంటాననే మా నాన్న నాకు భద్రం అని పేరు పెట్టాడే. అర్థమైందా? అంచేత ఓ పది రూపాయలు ఇచ్చే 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 ఇచ్చే. తల్లి తల్లి, ఇదిగో ఈ డబ్బులు తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చే. వెళ్ళు.
ఎరా సూరి, తెగ చదివేస్తున్నారేంటి?
కొన్ని ప్రశ్నలు రాలేదురా.
ఆహా.
నీకు అన్నీ వచ్చేస్తున్నాయంట్రా?
ఆ నాకు అన్ని ప్రశ్నలు వచ్చాయరా, కానీ ఆన్సర్లు మాత్రం రాలేదు.
మరి పరీక్ష ఎలా రాస్తావురా?
<laughs> నా చదువుల తల్లి పార్వతి ఉండగా నాకేం భయం లేదు.
చదువుల తల్లి పార్వతి కాదు, సరస్వతి కదా.
ఆ ముక్క నాకు కూడా తెలుసురా. నేను చెప్పింది ఈ చదువుల తల్లి సరస్వతి గురించి కాదు, ఆ చదువుల తల్లి పార్వతి గురించి. రే ఇది పట్టుకోరా, ఇప్పుడు చూడు. <laughs> హాయ్ పారు.
ఏ కిట్టు, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను పారు తారు అని పిలవద్దని?
సరే సరే, కోపడకు. రాత్రి చదివావా?
లేదు,
లేదా? ఎందుకే?
రాత్రంతా మా ఇంట్లో కరెంట్ లేదు.
కరెంట్ లేదా? కరెంట్ లేకపోతే చదవవా? కౌచి పట్టుకొని చదవాలి, అది లేకపోతే టార్చ్ లైట్ పట్టుకొని చదవాలి. అసలు చదవకపోతే ఎలా? నిన్ను నమ్ముకొని ఒకడున్నాడు, వాడు నమ్ముకొని చాలా మంది ఉన్నారు. నువ్వు రాస్తేనే వాళ్ళు రాస్తారని నీకు గుర్తుండాలి కదా. ఇదిగో చూడు, ఈ లోకంలో నాకు చూడ్డానికి నచ్చేవి రెండే రెండు. ఒక్కటి మగధీర సినిమా, ఇంకోటి నువ్వు రాసిన పేపర్. ఆ రెండో దాన్ని చూడకుండా చేసావంటే
నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు. రాత్రి చదువుపైనా ఇంతకుముందు చదివిన గుర్తుందిలే.
అమ్మయ్య, ఆ ముక్క ముందే చెప్పొచ్చు కదా.
అలా చూపించమని అడుక్కోపోతే చదువుకోవచ్చు కదా.
పాప తెలివి తక్కువవాడు చదువుతాడు, తెలివైన వాడు కాపీ కొడతాడు. నా దారి కాపీ కొట్టే దారి. పేపర్ చూపించే.
ఎగ్జామ్ రాయ్.
రే, అది క్వశ్చన్ పేపర్ రా.
Sorry sister. ఏయ్ పారు, పేపర్ ఇవే, పేపర్ ఇవే పారు.
ఏంటి
పారు పేపర్ ఇవే. ఏయ్ పేపర్ చూపి.
గోలేంటి? నన్ను రాయనివా?
నువ్వు రాయి. ఏయ్ ఇవే పేపర్ ఇవ్వు. ఏయ్ నువ్వు నీకెందుకే?
లాలే లాలే లల్లారి లాలే.
ఒరే ఇరిగా ఆగరా, మన ప్రెసిడెంట్ గారితో చెప్పి పావలా వడ్డీకి రుణాలు ఇప్పించొచ్చు కదా.
ఏంటి? ఎందుకు రెండు రూపాయలు తిప్పించుకోవడానికా? అయినా మన ప్రెసిడెంట్ గారు సెకండ్ పేరు సీతయ్య, ఎవడు మాట ఎండో.
ఒరే ఏరు బాబు, మన ప్రెసిడెంట్ గారు ఏంట్రా ఇంకా బయటకు రావడం లేదు?
వస్తారా, ఆయనకి బోల్డ్ అని పనులు. లోపల కాలు రెండు షాపుకొని ఖాళీ కూర్చున్నారు అనుకున్నావు ఏంటి?
ఏమండి కాఫీ?
ఏమే, నువ్వు చాలా తెలివైందని అనుకుంటావు కదా?
ఆ అవును.
ప్రపంచంలో మనిషికి ఆనందాన్ని ఇచ్చే రెండు విషయాలు చెప్పు.
తినడం, పడుకోవడం.
కాదు, దురదొత్తే గోక్కోవడం, ఇలా కోడేకితో చెవిలో తిర్రెట్టుకోవడం.
ఇలాంటివి బానే చెప్తారు గాని ఇదిగోండి.
ఆ కడిగేసి ఆ ఏక బీరువాలో పెట్టు.
ఏమండి, మీకోసం బయట చాలా మంది జనాలు ఏటింగ్.
ఎయిట్స్ ఏనిరా, అలా ఎయిట్స్ వేస్తేనే జనాల్లో మన ఎయిట్ పెరుగుద్ది.
అవును,
ఏటి అలా చూస్తున్నా? పాలిటిక్స్ లో ఎవడ ఎయిట్ ఆడే పెంచుకోవాలి, పక్కోడొచ్చి పెంచడు. రే, ప్రెసిడెంట్ గారు మినిస్టర్ గారితో మాట్లాడుతున్నారని చెప్పు.
ఆయ్,
వెళ్ళు.
అలాగేనండి.
ఏమండి, మినిస్టర్ గారితో అనడం కన్నా అమెరికా ప్రెసిడెంట్ తో మాట్లాడుతున్నారంటే ఇంకాస్త వేడి పెరుగుతుందేమో కదండి.
నీకు తెలియకపోయినా కానీ జనానికి తెలిసే నాకు ఇంగ్లీష్ రాదని. కోడి ఇల్లు ఎక్కువసిందంటే నమ్ముతారు కానీ తాడు ఎక్కువసిందంటే నమ్మరే. నమస్కారం నమస్కారం. మినిస్టర్ గారితో మాట్లాడలేక కొంచెం లేట్ అయింది, ఏమో అనుకోవద్దు. ఏటి ఇలా వచ్చారు?
ఇందిరమ్మిలు చలచనైన అంట కదండి.
ఇల్లు శాంక్షన్ అయినాయి కానీ నిధులు శాంక్షన్ అవ్వలేదు. ఏరాబులు మీ బామ్మర్దికి ఒంట్లో బాగాలేదంట.
అతిసార యాదటండి.
ఆ అతిగా సారా తాగితే అలాంటి జబ్బులు వస్తాయి, సారా మానేయమని చెప్పు.
ఏంటండి ఇక్కడ దిగారు?
మీరు వెళ్ళండి, నేను నడుచుకుంటూ వస్తాను.
నడిచి రావడం దేనికండి?
ఈ పల్లెటూరులో పంట పొలాలు, పిల్ల కాలువలు, ఎగిరే పిట్టలు, లేగదూడలు, గంతులు చూసి చాలా కాలమైంది. అవన్నీ చూసుకుంటూ వస్తాను, మీరు వెళ్ళండి. పల్లెకు పోదాం, పాఠాలు చెబుదాం, చెల్లో చెల్లో. ఆహా, ఏం ప్రకృతి, ఏం ప్రకృతి, ఏం గాలి. పచ్చని చెట్టులు, గుంపులు గుంపులు పిల్ల కాలువలు.
ఒరేయ్, ఎంతసేపని ఆ ఫుట్బాలే ఆడుతుంటారు? రండి, చక్కగా కూర్చొని ఒక గేమ్ ఆడుకుందాం రండి.
అరే ఆగరా నువ్వు, మేము కొంచెంసేపు ఆడుకొని వస్తాం.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము.
ఎరా ఉన్నాడా పోయాడా?
ఎవడ్రా బాల్ తన్నింది?
నేనేనండి. గట్టి తగిలిందా అండి?
అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా? ఫుట్బాల్ తగిలింది. అయినా బుద్ధి తక్కువ ఎదవలారా, రోడ్డు పక్కన ఆటలేంట్రా ఫుట్బాల్?
సారీ అండి, చూసుకోలేదు.
సారీ అంటే సరిపోద్దా? నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది. అదే ఏ బక్క ప్రాణం అయితే చచ్చేవాడు. యూస్లెస్ ఫెలాస్.
పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి.
చేసిందంతా చేసి సారీ అంటావేట్రా? అసలు మిమ్మల్ని కాదురా, మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి.
ఏయ్, మమ్మల్ని ఏమైనా అను, కానీ మా అమ్మ నాన్నల్ని ఏమైనా అన్నావో
ఏం చేస్తావురా?
ఏం చేస్తావా?
ఏం చేస్తావా?
ఏం చేస్తారా?
ఏ ఏ ఇప్పుడు అర్థమైందా మేమేంటో? మాతో పెట్టుకోకు, ఇలా అయిపోతావు. రండ్రా.
ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి?
మన కుమ్మరీధిలో సుబ్బుగాడు ఉన్నాడు కదండి, ఆడ పిల్లం పక్కన వెంకటగారితో లేచిపోయిందండి.
మరి ఆ సుబ్బుగాడు వెంకటరావు వెజ్ చేసి చచ్చిపోతున్నాడా?
అయ్యి బాబాయ్, అంత కరెక్ట్గా ఎలా చెప్తారండి?
ఇలాంటి ఎన్ని చూడలేదురా. ఈడేవడరా నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు. ఓసారి ఎలా వీలు.
ఇదిగో నిన్నే.
నన్నా?
నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా.
ఏంటి పిలిచారు?
మా నూతులో మట్టి తీయాలయా, ఎప్పుడు తీస్తా?
నూతులో మట్టి తీయాలా?
అవును, లేకపోతే చెర్లో తీస్తా.
నేను దేంట్లోనూ తీను. అసలు నేను ఎవరో తెలుసా నీకు?
ఎవరో?
ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్.
హెడ్ మాస్టర్? హెడ్ ఉండి మాడుతున్నావు, మాకు హెడ్ లేదని మాడుతున్నావు. నువ్వు నీ అవతారం హెడ్లెస్ ఫెలో.
నేను చెప్పేది నిజం. బాల్ తగిలి గోతులో పడిపోయాను.
బాల్ తగిలి గోతులో పడ్డావా? అయితే బ్యాట్ తగిలితే గోదట్లో పడిపోతావు అనమాట.
I'm going to murders in train shape guard the compartment in the very next instrument go to compartment in the next instrument down from the compartment what the remaining figure in the compartment I will show you who am I.
ఏమండి నిజంగా హెడ్ మాస్టర్ ఏమనండి?
కరెక్టేరా, నూతులో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా. సారీ హెడ్ మాస్టర్, మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవనుకున్నాను. వెళ్ళి కడుక్కోండి.
That's good.
ఈ కడుక్కున్న అలాగే ఉంటాడు.
సెలవుల తర్వాత స్కూల్కి రావాలంటే చాలా బాధగా ఉంటుందిరా.
మరంత బాధగా ఉంటే ఎందుకు వచ్చావు? పోనీ ఈ రోజుకి మానైపోయావా?
అది కూడా ట్రై చేశాను రా, కానీ మా నాన్న హోటల్లో ఉండమన్నాడు. దానికంటే స్కూలే బెటర్ అని బయలుదేరి ఇక్కడ వచ్చేసాను. కనీసం ఇక్కడ నిద్రపోవచ్చు కదా.
రే, ఈరోజు స్కూల్ కి కొత్త హెడ్ మాస్టర్ వచ్చాడంట.
ఆయన బాగా స్ట్రిక్ట్ అంట.
రే రండ్రా.
ఏంట్రా?
అటు చూడండిరా.
ఏంట్రా?
అదిగో.
ఎవర్రా ఈ కొత్త అమ్మాయి? భలేగుంది.
అవునరా, మిత్రవింద కంటే చాలా బాగుంది.
Ninth class room.
ఇదే, ఇదే, ఇదే.
Thanks.
కొత్తగా జాయిన్ అయ్యావా?
అవును.
నీ పేరేంటి?
గాయత్రి.
నా పేరు శ్రీను.
చంటి.
కిట్టు అని కృష్ణారావు.
ఓహో.
మీరు ఊరు కొత్తగా వచ్చారా?
అవును, మా నాన్నగారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఈ స్కూల్ కి కొత్తగా వచ్చిన head master.
Dear students, నా పేరు నారదముని. మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి. విద్య వల్ల వినయం, వినయం వల్ల వ్యక్తిత్వం, వ్యక్తిత్వం వల్ల ధర్మం, ధర్మం వల్ల ధనం, ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి. కాబట్టి బుద్ధిగా చదువుకోండి. కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను, నా బెత్తం మాట్లాడుతుంది. అర్థమైందా?
రే, హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూశాడనుకో, మన తాట ఒలిచేస్తాడ్రా. స్కూల్ ఎక్కొట్టి బయటికి వెళ్ళిపోదామా?
రేయ్, ఎన్ని రోజులని ఎక్కొడతాం? అంతదాకా రాని చూసుకుంటాం.
నమస్కారం సార్.
మీ దొంగ నమస్కారాలు నాకు అక్కర్లేదు. ఆ దేవుడు చాలా దయామయుడురా. మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు.
సారీ సార్, మీరు హెడ్ మాస్టర్ అని తెలియక.
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది, నీరు తడుపుద్ది. ఈ నారదముని అంతే. వెనక్కి తిరగండిరా.
సార్, ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాం. మీరే మాకు న్యాయం చెప్పండి సార్.
అడగండిరా, చెప్తాను.
సార్, స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో పగ తీర్చుకోవాలనుకోవడం న్యాయమా?
సార్, బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా? మీరే చెప్పండి.
నిజమే రోయ్, బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించను రా, ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తాను. మీరు ఏ క్లాసు?
Ninth class.
ఓహో మాస్టారు, మీరు నైన్త్ క్లాస్ కదా? వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా? ఇలా ఇవ్వండి ఒకసారి.
సార్, ఆవేదకు సార్ ఇప్పుడు.
ఇవ్వండి, ఇవ్వండి.
సార్, సార్.
వెళ్ళండి. రేయ్ రండి రా, రండి, కిందకి రండి. హాఫ్ ఇయర్లీలో మీ అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి, అందుకు మిమ్మల్ని కొడతాను. వెనక్కి తిరగండి.
సార్, మీరే మాకు ధర్మం చెప్పండి సార్.
ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను.
అందుకే సార్ ధర్మం చెప్పండి.
ఏం ధర్మమో అడగరా.
మీరు హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా?
పెట్టలేదు.
లేదు కదా. మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్?
కరెక్టే. అయితే ఒక పని చేద్దాం, నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను. ఎలా ఉంది ఐడియా?
సార్, ఆ ఇంగ్లీష్ కాస్త తెలుగులో పెడితే.
ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారా ఎదవా? ఇంగ్లీష్ లోనే పెడతారు. సబ్జెక్ట్ ఏంటో తెలుసా?
ఏంటి sir?
Banish of child labour. Banish of child లేబరే. ఏ రాదా మీకు? రాదని నాకు తెలుసురా, అందుకే అది పెడుతున్నాను రా. వెళ్ళండి రా, వెళ్ళండి. వేదవల్లారా ఏదవల్లారని.
అబాబాబా, చదవలేక చచ్చిపోతున్నాం. అమ్మా, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టు.
మీ నాన్న ఏడేడి బజ్జీలు ఎత్తనాడు, ఎల్లి తినిపో.
అబ్బాబాబా, ఎప్పుడు చూసినా నాన్న వేసే బజ్జీలు, నువ్వు వేసే అట్లు తప్ప వేరేం పెట్టవా నాకు?
అయ్యో మర్చిపోయానురా, రమణ తేలు పంచిపెట్టిన సారుంది, ఎల్లి తినిపో.
ఇంత లేటుగానే చెప్పేది. హా, ఇక్కడ ఉందా? అరే పంచదార చిలక.
ఏంటి నాన్న కరణ్ చెక్కుతున్నావు?
పగ తీర్చుకోవడానికి.
పగ ఎవరి మీద?
నాలుగు పిల్ల పిశాచాల మీద.
పిల్ల పిశాచాల?
అవును, పిల్ల దెయ్యాలు, పిల్ల భూతాలు కూడాను.
మాస్టర్ గారు.
ఏంట్రా అది?
బూడిద గుమ్మడికాయ సార్.
నేను గాడిద గుడ్డ అనుకున్నాను రా, ఎందుకు తెచ్చావు?
ఎందుకంటారేంటి సార్, దీంతో వడియాలు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు.
ఇంకాపు, బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను, ఎందుకు తెచ్చావు?
అదే సార్, మీకు ఇద్దామని.
ఏంటి లంచమా?
కాదు సార్, బహుమానం.
బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు. అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చిరాకు.
అందుకే నేను ములకాయలు తెచ్చాను సార్.
తెమ్మని నేను అడిగానా?
అంటే మా ఇంట్లో ఉన్నాయి, మీకు ఇద్దామని.
మీ ఇంట్లో ఎనపెట్టుందా?
ఉంది సార్.
అది పట్రా.
ఇనపెట్టా?
ఏ మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాళ్ళు తెచ్చినోడు ఎనపెడతాలేవా? యాదవ్వా రేయ్, ములక్కాళ్ళకి పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది. యాదవ్వా ఈడొకడు.
Good morning sir.
Good morning.
ఇదిగోండి సార్, తీసుకోండి.
తీసుకోండి రా. మీ కళ్ళకి నేను ఎలా కనబడుతున్నాను రా? కూరగాయలు ఇచ్చి బురుడి చేద్దాం అనుకుంటున్నారా? పో.
అది కాదు సార్,
మీ పెరట్లో పండినా సరే, మీ చేలో పండినా సరే, మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పో.
నేను చెప్పేది వినండి సార్. ఇవి
వినను. చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు. వెళ్ళో.
వెళ్ళిపోనా?
తప్పకుండా.
ఒట్టు?
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు. తీసుకో.
ఓకే, మీ ఇష్టం. బాయ్. Okay okay.
నాగుబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా?
అమ్మా అమ్మా గాయత్రి, కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా.
సరేనమ్మా.
ఏమండి, నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా?
కూరగాయలు ఏంటే కూరగాయలు?
అదేనండి, నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కుర్రాడు కనిపించాడు. నేను గుడికి వెళ్ళి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికిచ్చి పంపించాను. ఏ తేలేదా?
ఏంటా బండోడికా?
అవును.
అంటే ఆ సంచిలో కూరగాయలు నువ్వు పంపించావా?
అవునండి.
ఇలాగే నేను లేచేదాకా లేపండి.
రే కిట్టు, నాకు ఐస్ ఇప్పించరా.
ఇదిగో వీడికి ఐస్ ఇవ్వు. రే మీరందరూ వెళ్ళండి, నేను ఇప్పుడు వచ్చేస్తా. ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు. ఒకటి మ్యాంగో, ఇంకటి ఆరెంజ్. రే ఇప్పుడే కనిపించాను. Sir good morning sir.
Good morning రా. నా కూరగాయలు ఏం చేసావురా?
అమ్మేశాను సార్.
ఆ డబ్బులు ఏం చేసావురా?
వాటితోనే ఇవి కొనుక్కు తింటున్నా.
తింటావురా, బాగా తిను, తర్వాత దెబ్బలు తినాలి కదా.
ఎందుకు సార్?
ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడుతున్నాను కదా.
సార్ మర్చిపోయాను సార్. సార్ ఇది ఒరేయ్, మీరు టెస్టింగ్ చదివారా?
చదవలేదురా.
మరి నువ్వు?
నేను చదివానుగా.
అమ్మయ్యా, అయితే మనం నలుగురు చదివినట్టేరా.
అదెలా?
చెప్తా వంగు.
నిన్నేం చెప్పాను? చదువుకురమ్మని చెప్పానా లేదా? చెప్పానా లేదా? చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఏయ్, ఏంటి సారా కొట్టడం?
సరిగ్గా చదవట్లేదు సార్.
సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా? తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. దెబ్బ కనిపించని చోట కొట్టాలి. రై వెనక్కి తరగరా.
సార్ కొట్టొద్దు సార్, కొట్టొద్దు సార్. సార్ అంత దారుణంగా కొడుతున్నాడు.
రేయ్, మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్లో పెట్టొచ్చు, కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే అవుట్డోర్లో పెట్టాను. కూర్చోండి.
సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్?
షడప్. ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా? ఒకరి వెనకాల ఒకడు కూర్చోండి. ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది. కూర్చోండి.
మాకు కావాల్సింది అది.
కూర్చో. ఇప్పుడు రాయండి. వెనక్కి తిరుగుతారండి. రాయ్.
నారదముని అంటే ఏంటో చూపిస్తాను రా. నాతో పెట్టుకుంటారా మీరు?
సార్, మీకు ఫోన్ వచ్చింది.
రేయ్, కాపీ కొట్టారో చంపేస్తాను. రాస్తూ ఉండండి.
రే, నా వీపు మీద పేపర్ ఎక్కడ ఉంది? అయినా ఐదో వాడివి నువ్వెవర్రా? సార్
రేయ్, మీరు సామాన్యులు కాదురా. వీపున్నది తోముకోవడానికి గోక్కోవడానికి అనుకున్నాను కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పారా. మీలాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు. వెనక్కి తిరగండి, తిరగండి వెనక్కి.
సార్, టాయిలెట్ సార్.
ఏంటి ఏడి పోనీ పోనీ పోయి తరగారండి. దెబ్బలంటే భయం వేధవల్లారా.
నువ్వు రావేంట్రా?
లే
రే, నేను ఫేస్ టు ఫేస్ చూసుకుంటాను రా.
రేయ్, వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా?
సార్ నేను ఆల్రెడీ పోసొచ్చాను సార్.
రే వంగ.
మాస్టర్, ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్.
రేయ్, తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా, అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. వంగో.
మాస్టర్, ఈ ఒక్కసారి క్షమించండి.
క్షమించను. మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను. వంగో.
ఆ సరే, నేను వంగుతాగాని కొట్టకూడదు.
రై, పట్టుకున్నా ఉంటే ఎలా కుదురుద్ది? వంగో
కొట్టండి మాస్టర్, పర్లేదు, నేను రాలాంటి వాడిని.
వంగ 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 యాదవ. కళ్ళ నిజమాయగా కోరిక తీరెగా నా కసి తీరగా.
ట్యూన్ ఎందుకు ఇస్తున్నారు మ్యామ్? అదిగో వాడు వాడికి ట్యూన్ వేయండి. వెళ్ళండి, నువ్వు వంగరా, నువ్వు వంగరా.
వంగడి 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 వేదవల్లారా, వయసుకు మించిన పనులు చేస్తారా? ఎప్పుడూ కొట్టవలసిన అమ్మాయిలకి బిట్లు ఇప్పుడు నుంచో కొడతారా? కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా. కల నిజమాయగా కల నిజమాయగా కోరిక తీరగా.
ట్యూన్ వేసింది కాదు.
కల నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా. కల నిజమాయగా కల నిజమాయగా.
అమ్మా అమ్మా, అంత మామూలుగా నడుస్తున్నారా? నొప్పెట్టట్లేదా?
అసలు తగిలితే కదరా నొప్పెట్టడానికి.
నాకు వెనక వాచిపోయింది, మీకెందుకు తగలేదు? ఎందుకు?
ఇందుకు
వామో వామో, ఇవెప్పుడు పెట్టుకున్నారా?
ఇందుకే పిలిచాను, నువ్వు రాలేదు.
దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా. అయినా చిన్న పిల్లాడు నన్ను చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడేడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ భైరవా కాదురా. సార్, ఏదో ఫ్లోలో.
ఏరా, నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా?
మిమ్మల్ని అనలేదు సార్, మిమ్మల్ని అంటానా సార్?
నీకొక్క డోసు సరిపోదురా.
సార్, బాత్రూమ్ అప్పుడు రావాల్సింది ఇప్పుడు.
అప్పుడు కొడితే ఇప్పుడు వచ్చిందా?
అవునవును, ఇప్పుడు వచ్చేస్తాను సార్.
వెళ్ళు వెళ్ళరా.
మన సీటుకి ఏవి సరిపోతాయి? One two three. ఇది పెద్దగా ఉంది. ఓకే, ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొట్టుకోండి సార్. Ready sir.
ఏయ్ నోర్మయ్య యాదవా, ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినేరా. కొట్టిన చోట కొట్టకూడదురా, చేతి మీద కొడతానురా.
సార్ సార్ ఇక్కడే కొట్టండి సార్.
నో, నేను చేతి మీదే కొడతా.
సార్ చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, కొట్టండి సార్.
షడాప్, నాకు ఎక్కడిష్టం అక్కడే కొడతాను, కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్స్ ఫాలో అప్ చేయండి రా.
సార్ సార్ ఈ చిన్న ప్లేస్, ఇది పెద్ద ప్లేస్, కొట్టండి సార్.
పెద్ద ప్లేస్ వద్దు, చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను.
అయ్యో ప్లీజ్ సార్, సార్ నేను కష్టపడి బాత్రూమ్ కూడా
పట్టు పట్.
పడు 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 పడు.
సార్ వద్దు. ఆ,
కలనిజమాయగా కుదరదా? పడు కలనిజమాయగా పడు కలనిజమాయగా నువ్వు చెప్పిన చోట కొట్టినా పడు
వద్దు. సార్, వేస్ట్ అయిపోతుంది సార్. సార్.
కలనిజమాయగా కలనిజమాయగా కోరిక
ఇప్పుడు ఇక్కడ కోరిక ఇక్కడ తీసుకోండి. ఆ, తీసుకోండి. సార్, రింగారింగా బాక్స్ వద్దు సార్. రౌండ్ ఎందుకు వస్తున్నారు? సార్, అమ్మో, ఆ, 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 ఇక్కడ కొట్టండి, ఇక్కడ
కలనిజం.